నిన్ను ఇప్పుడే తిరిగి తిట్ట, నేను జీవితాంతం తినాలిగా. ఇప్పుడు తినేది ఇప్పుడే అయిపోతావు.
అమ్మాయి క్లాస్ కట్టండి. దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ.
బెండకాయ నువ్వే నా గుండెకాయ.
నేనేం
నవ్వ.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel పల్లెటూరు జీవితం. నేను మీ ఝాన్సీని. వంద రోజుల పనికి ట్రైనింగ్ అయితే అయిపోయింది. మూడు రోజులు అయితే ట్రైనింగ్ ఇచ్చారు. ఈ మూడు రోజుల ట్రైనింగ్ తర్వాత అయితే ఎవరు వాళ్ళకే పంచాయతీలు అయితే వేసేసారనమాట. మా పంచాయతీ వచ్చేసరికి ఈరోజు గణపవరం అండి. గణపవరం తర్వాత పాతనందాయిపాలెం, పాతనందాయిపాలెం తర్వాత ఏట్రావారిపాలెం అనమాట. ఆల్రెడీ నేను అంతకుముందు గణపవరం ఏట్రావారిపాలెం అయితే చేశాను. మా ఊరు నుంచి అయితే మేము నలుగురు వెళ్ళాం. నలుగురిలో ఇద్దరిద్దరిని వేరే వేరుగా టీంలు అయితే చేశారనమాట. మా టీం మెంబర్ వచ్చేసరికి అమ్మాయి లావణ్య, నేనైతే వెళ్తున్నాం అనమాట. అనిల్కి అయితే కారు వచ్చిందండి. డైరెక్ట్గా మా ఊరు నుంచి అయితే ఆటోలు ఉండవు. అక్కడ దాకా చిన్న ఆటో అయితే ఎక్కి ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. కారేమో పది నిమిషాలు తక్కువ ఎనిమిదింటికి ఫోన్ చేశారు. కాకపోతే పిల్లలతో అప్పుడు పని అవ్వదు కాబట్టి రెడీ అయితే అవ్వలేదన్నమాట. టైం వచ్చేసరికి తొమ్మిది అయింది. ఏమంటారు చూడాలి, నడిచి నడిచి రొప్పు వచ్చేస్తుంది. దగ్గరే కదా నడిచి వెళ్ళొచ్చు అని చెప్పానని ఛార్జీలు కూడా ఏం డబ్బులు అయితే తీసుకెళ్ళలేదు. అంటే వాస్తవంగా చేతిలో డబ్బులు లేవులండి. అందువల్ల అయితే దగ్గరే కదా అని నడిచి అయితే వెళ్ళిపోతున్నాను అవుతుంది. ఈ నడిచిన దానికి ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ అయితే కొట్టి సర్వే అయితే చేయాలన్నమాట. నడుచుకుంటా నడుచుకుంటా గణపవరం అయితే వచ్చేసామండి. అదిగోండి సచివాలయం. ఇప్పుడు మేము పై రూమ్లో అయితే ఉంటామన్నమాట. ఇది గణపవరం దగ్గర లంకమాలపిల్లి అండి. యాజల నుంచి కూడా ఇద్దరిని వేసారు. మొత్తం మేము టోటల్గా నలుగురం అన్నమాట. టైం అయితే పన్నెండు దాటిందండి. ఇది రోహిణి కార్తె అంట, రోడ్లు పగిలిపోతాయి అని చెప్పని అని అంటారు కదా. మేము సైన్ చేసుకునేసరికి అమ్మాయి అయితే కొబ్బరి చెట్టు ఉంది ఇక్కడ. కొబ్బరి చెట్టు అక్కడ కరివేపాకు మొక్కలు అయితే ఉన్నాయి.
ఉండంగా
ఇందాక ఒక మొక్క పీకదానికి ట్రై చేసాం కదా, ఆ మొక్క అయితే రాలేదు. పాపం కష్టపడి మొక్క అయితే లాగేసింది. ఏరేది. Thanks. కరివేపాకు ఎంతకే ఈ ఎండకి తిరిగి తిరిగి అలసిపోయామండి.
హ్మ్.
పాపం నీళ్ళు కూర్చుంటే వీళ్ళు అటు జరిపి నేను అక్కడ కూర్చున్నాను. కాసేపు కూర్చోవచ్చు ఇక్కడ. కూర్చోచ్చా? ఒక్కసారి హాయ్ చెప్పండి అక్క.
హాయ్.
యూట్యూబ్ ఛానల్ రేపు మీరు చూసుకోవచ్చు.
ఐడి చెప్పాలి.
ఐడి చెప్పనా? పల్లెటూరు జీవితం త్రిబుల్ త్రీ అని కొట్టు, సరేనా? మీ ఊరోళ్ళు ఎక్కడ నన్ను చూస్తారు ఇంతవాటి ఎవరన్నా తెలియలేదు నాకు ఎక్కడ ఉన్నారు అనేది. ఇక్కడ వాళ్ళు అయితే పెళ్ళికి అయితే వెళ్ళిపోయారంటండి. చాలా మంది లేరు. అయినా సరే ఉన్నవాళ్ళు బామ్మలు తాతలు ఉంటారు కదా, ఇంటింటికి అయితే తిరుగుతున్నాం అనమాట. తిరుగుతా తిరుగుతా ఉండంగా ఈ కరివేపాకు చెట్టు ఉంది కదా అని చెప్పానని, ఇంకా అక్కడ ఉన్నాయని చెప్పానని ఒక చెట్టు పీకదామని చెప్పని అనుకుంటే వీళ్ళు అంటున్నారు, గుసగుసలాడుకుంటున్నారు.
ఏంది చెవులు కొరుక్కున్నారని చెప్పానంటే మీరు మొక్క పెడుతున్నారని చెప్పానని అంటున్నారు. ఈ ఊరు నిండా కరివేపాకు చెట్లు, మన్ మందారం, మల్లెపూ చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా మీ ఊరు నిండా. మాకు కూడా కొన్ని చెట్లు ఇస్తారా? నెంబర్ వన్, నీ పేరు చెప్పు.
నా పేరు Lasya.
Lasya, ఏ class?
Sixth class.
Sixth class. Number two, నీ పేరు చెప్పు.
Hemima.
హెమీమా, ఏ class?
Eighth class.
Number three, నీ పేరు చెప్పు.
Keerthi.
ఏ క్లాసు?
నైన్త్.
మా ఇంటికి వస్తారా? మా ఊరు వస్తారా?
Ram.
రారా? మీ ముగ్గురు అక్క చెల్లెలా ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్సేనా? నన్ను కూడా ఫ్రెండ్గా చేర్చుకుంటారా? చేర్చుకుంటారా? Thanks. ఎట్టుతారు మీ తెలివి ఏది? Sixth eighth. మేము మీ ఊరు వచ్చాం, మీ దగ్గర కూర్చున్నాం, ఎండకు తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పానని ఒక ఐస్ ఇప్పమన్నాం. ఏమన్నారు మీరు? ఏమన్నారు?
డబ్బులు.
డబ్బులు లేవని చెప్పాను. ఇది న్యాయం అన్యాయం? మా ఇంటికి వచ్చి నన్ను అడుగు, నేను ఐస్ ఇప్పుతా నీకు.
వాటర్ నేను.
వాటర్ ఇస్తావా? కూలింగ్ వాటర్ ఇస్తావా లేకపోతే మామూలు వాటర్ ఇస్తావా?
Cooling water.
తీసురాపో. ఓ ఇదేనా వాళ్ళ ఇల్లు? Hello, number two, number three please అబ్బా, అలసిపోయాం అబ్బా. ఏ కరేపాకు ఏది తీసుకురాపో వెళ్ళి.
కరేపాకు మొక్కలు ఇస్తా.
ఏది నెంబర్ త్రీ? నువ్వే సర్వే చేసినందుకు నా పార్ట్నర్ని సిగ్గుతో తలదించుకుందా.
నేను కూడా. ఏందమ్మా?
ముగ్గురు వెళ్ళిపోయారు. అమ్మ
బాగా తాగు.
ఏది ఫ్రెండ్? Thanks. ఇంకో ఫ్రెండ్ పేగుతుందా కరేపాకు? అదిగో అడిచిపిలాను అక్కడ పేగుతుందని మొక్కలు పేగుతున్నానని చెప్పాను నేను అందు నన్ను. అయ్యో తండ్రి, కోసిరండి.
కోసురండి, రెప్పలు రెప్పలు కోసురండి.
యారు మారిపాలమ్మా. చెప్పండి మేడం. ఇంకు పేడ ఇంకు, అరే అది ఇంకు పేడ మేడం కనిపించరా నాన్న? వావ్, ఝాన్సీ మేడం. అమ్మ మంచినీళ్ళు తాగుతావా? అది ఒకసారి మా హాయ్ చెప్పు, చెప్పు ఇదిగో టాటా చెప్పు.
అలాగే కానీ
హాయ్ బాగా సర్వే చేసి నేను బాగా మాట్లాడుతున్నాను మీతో.
హాయ్.
చెప్పు, అమ్మాయి వచ్చింది బాగా మాట్లాడుతున్నాను.
అమ్మాయి వచ్చింది, బాగానే మాట్లాడుతుందమ్మా.
తెలియంది ఏదన్నా చెబుతున్నానా? చెప్పటం లేదా? ఫ్రెండ్స్ వస్తున్నారు. ఫ్రెండ్ రండి. Friend friend friend, thanks friend. ఏ ఊరు మీది?
అది వేరే.
ఫ్రెండ్ ఫ్రెండ్ ఇదండి, ఒక్కసారి కూర్చోండి రండి నాన్న. రేపు మీరు పెద్ద అయ్యి పెళ్ళైన తర్వాత మొక్కలు ఇక్కడ పెట్టారు అనుకో, చచ్చిపోతాయి అన్నమాట. ఏర్లే వీటికి
బతుకుతి.
ఎలా బతకతాయి?
బతుకుతి.
మీరు బతికిచ్చి నాకు మా ఇంటికి పార్సల్ పంపిండి, సరేనా? మా ఫ్రెండ్స్ అయితే ఏరు లేకుండా తీసుకొచ్చారండి చెట్లు. సరే ఏదైతే నా కోసం తీసుకొచ్చినందుకు మీ ఇరువురికి thanks. Thanks. వెళ్దామేక? ఇంకో
ఉందా? జాబ్ కార్డు అబ్బాయి ఆడ పెట్టినాను.
ఇదిగోండి మా ఫ్రెండ్ అయితే అసలైన ఫ్రెండ్ వచ్చేసి నేను వెళ్ళిపోతున్నా.
కనపడలేదా నీకు?
సరే ఫ్రెండ్, ఫ్రెండ్స్ బాయ్ బాయ్. అటు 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 బాయ్ బాయ్ ఫ్రెండ్, బాయ్ చెప్పు, అటు బాయ్ చెప్పు, టాటా చెప్పు, బాయ్. పండు పండు అగ్గేస్తున్నా పండు. సరేరా బాయ్. సరే అమ్మా. టైం అయితే ఒంటి గంట అయిందండి. బాగా ఎండగా ఉంది. భోజనానికి అయితే సార్ అయితే రమ్మన్నారు. సచివాలయం దగ్గరకు అయితే వచ్చేసాం. సచివాలయం కనపడట్లేదు. కాళ్ళు నొప్పులు వచ్చేసేసినాయండి తిరిగి తిరిగి. ఫోన్ అటు ఫోన్కు పోసి అక్కడ డ్యూటీ అయితే అయిపోయిందండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వీళ్ళిద్దరు యాజులు అని చెప్పి అన్నాను కదా, ఒకళ్ళ పేరు గాయత్రి, హాయ్ చెప్పు.
హ్మ్.
దివ్యవాణి. వెళ్దాం ఇక, మమ్మల్ని కూడా మీ ఇంటికి తీసుకెళ్తారా?
కానీ నీకు బాగా సపోర్ట్ చేసే కొలీగ్స్ దొరకటం నీకు అన్ మంచి <laughs> నిజంగా అందరు కన్ చాలా మంది ఇష్టపడరు వీడియోస్‌లో కనిపి కానీ ఏముండదక్కడ.
అవును నిజంగా వీళ్ళతో యాజులు అవును. నేను మధ్యాహ్నం ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా ఎలా చేస్తావే నాకు చూపించు చూపించు అని చెప్పాను అని అంటుంది.
<laughs>
నిజంగా తీసేటప్పుడు కూడా మనం వెళ్ళేటప్పుడు అంతా వీడియో తీయి అని బాగా చాలా సపోర్ట్గా ఉంది.
అవునా? ఆ! అదే అంటుంది.
Thanks. Hello hello
బండిలో ఉన్నాయి.
thanks. అటన్నా నీ గురించి పొగిడా నేను, మిస్ అయ్యావుగా, వెళ్ళాక వీడియో చూసుకుంటాను అంటుంది.
<laughs> అవునా?
సరే బాగా చూసుకో వీడియో, సరేనా? సరే బాయ్, రేపు కలుసుకుందాం, సరేనా? బాయ్. భార్యమణి కష్టపడి సర్వేకి వచ్చిందని మా ఆయన ప్రేమతో తీపి చేయడానికి వెన్న ఉండలేదు తీసుకొచ్చాడు.
<laughs> పిల్లల కోసం తెచ్చా నేను. <chuckles> మీకోసమేనమ్మ తెచ్చింది. మీకోసం తెచ్చింది.
నా కోసం తెచ్చాడు మా ఆయన.
మా కోసం తెచ్చాడు.
మా ఆయన తెచ్చాడు నా కోసం.
ఇది నువ్వు తీసుకో, అది మేము తీసుకుంటాం.
ఇంకేం తెచ్చాడు?
ఇంకోటి తెచ్చాడు.
ఏం తెచ్చానులా?
చేకోడీలు.
ఎత్తురాబా మరి ఇయ్యని అనుకుంటున్నా కానీ నోరు అసలు తీపి అయిపోయింది. ముందు నేను తినేదే అసలు కారపు ఎత్తురాబా.
రెండు పేపర్లు వేసి పెట్టారు.
నాకు తీయబుడ్డిపోతున్నాయి.
ముంత మసాలా మాత్రం బాగుండద్దు.
అందులో ఒకసారి ఎత్తురా అండి
అది
హ్మ్. అదే.
బఠానీలు, కారపు బఠానీలు
హ్మ్.
కారం పట్టండి ఇలా. నాకు కావాలి, నాకు
బాగుంటాయి.
నాకు కావాలి, నాకు కావాలి, నాకు
కావాలి, నేను తింటా.
రే
నువ్వు నిద్ర
కావాలి.
రేపు నాన్న కారు కదా, రేపు నాన్న అయితే మళ్ళీ
నాన్న నువ్వు తీసాను అన్నాడు.
హ్మ్.
అమ్మ కాదు, నువ్వు నిద్రపోయేప్పుడు నాన్న తెచ్చాడు కదమ్మా. అప్పుడు.
అవి కానీ అలసందలు లాంటివి కూడా ఉంటాయి ఆడ.
ఏం నేను నచ్చలేదు నన్ను తినటానికి అయ్యే అడుగుతున్నారు.
నిన్నదనమాట.
ఆ!
నాన్న.
నిన్న
ఆహా! ఛీ బాగానా?
నిన్నెట్ట తింటావే?
ఆహా!
నిన్న
నిన్నిప్పుడే తిరిగితే ఎట్ట నేను జీవితాంతం తినాలిగా. ఇప్పుడు తినేది ఇప్పుడే అయిపోతావు.
అమ్మాయి క్లాస్ కట్టండి.
<laughs>
కొట్టండి కొట్టండి కొట్టండి, బాగా చెప్పాడు.
ఎందుకు?
వాస్తవం అది, జీవితాంతం తినాలి కాబట్టి ఇప్పుడే తినేస్తే అయిపోతావు.
అదే అదే అంటది. ఆ, కొంచెం కొంచెం తింటా ఉండాలి.
నాన్న తింటే
కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా అయ్యా అన్నట్టు కొంచెం కొంచెం కొరుక్కు తిందాం మీ నాన్న, సరేనా?
అవ్వా,
ఒక్కసారి తింటే అయిపోతుంది.
నాన్న ఒకటే మమ్మల్ని
తినండి తినండి, ఈవినింగ్ స్నాక్స్ టైం అయితే తింటా ఉండండి. కూరగాయలు తెచ్చండి, నేను ఏదో కూర వండుతా. పొద్దున కూడా కూర ఏమి వండలేదండి, పచ్చడి వేసుకోరని కూరగాయలు ఏమి లేకపోవటం వల్ల.
పట్లేదు.
దొంగ పిండి తట్టులు తిన్నావుగా, దొంగ పిండి తట్టులు తిన్నావుగా.
ఏ దొంగ పిండి అని అంటే ఏందండి, మా పెద్దమ్మ వాళ్ళ పిండి అయితే అది.
దొంగ పెట్టినదో దొంగట్లు తింటుంది.
అడిగి తీసుకున్నావా?
అడే ఎప్పుడు పోయినసారి కూడా అంతేగా, మొన్న
ఆడుకోకుండా తీసుకుంది.
నువ్వు అడిగి తీసుకున్నావా?
వెళ్ళేటప్పుడే ఆడాల
మరి అది దొంగ పిండేగా.
బయట వాళ్ళు తింది.
అయితే అయితే దొంగట్లు ఉన్నాయి అమ్మ.
మీరు మీరు తినలేదుగా,
మా అమ్మమ్మ కంటే ముందు నువ్వు తిన్నావు దొంగట్లన్నీ.
నువ్వు తినలేదు కదా దొంగట్లు?
అంటే రెండు దొంగట్లు ఉంది.
ముందు ముందు తిందాళ్ళే దొంగట్లు.
నేను తిన్నా రెండు, నువ్వు డబ్బులు ఇటేమండి అట్టు వచ్చి పది రూపాయలు. ఆ పెదమాయికి ఇచ్చేస్తా డబ్బులు ఎత్తుకెళ్ళి. నువ్వు అనలే దొంగ అట్లా చేసిందే నువ్వుగా, వేసినాడు నువ్వు అసలుగా.
తిన్నాను కక్కిచ్చి మా మా వంద
ఆ, ఇక ఆగండి ఆగండి, తినాలి తినాలి.
తినండి తినండి.
సిరికి కూడా ఒకటి ఇవ్వండి నాకు పెద్ద కూతురికి.
ఇదిగో
సిరి ఇదిగో అమ్మా, ఇదిగో ఇది పెద్దగా ఉంది, ఇది నువ్వు తల్లి. ఇదిగో మిమ్మ తలకాయ అంత ఉంది చూడు, మిమ్మ తలకాయ పట్టింది ఇందులో.
ఇదిగో అవి చిన్నది కదా పెద్దది.
ఉమ్. అన్సి తలకాయ కూడా పట్టింది. తిరిగమ్మా మరి అందుకే తిరిగావటు.
నీ తలకే కూడా పట్టింది నాన్న, నీ తలకే కూడా పట్టింది.
ఇదిగో ఆయన కూరగాయలు తెచ్చాడు అనిల్ గారు.
సరే.
ఈవిడ గారు అయితే బెండకాయ అనమాట ఉంది. సిరికి ఈవిడ గారికి బెండకాయలు అంటే ఇష్టం అనమాట.
చాలా రోజులు అవుతుంది కూరగాయలు తెచ్చి ఇంట్లోకి.
అవును, నీకు దొండకాయ,
మా రేపిది రేపిది ఇదేంది రేపిది?
నాకు నాకు పెరుగు చారు.
నీకు ఆమ్లెట్ అంటే ఇష్టం, నీకు చికెన్ అంటే ఆహా అది కూడా.
మా రేపిదండు దొండకాయ దొండ బెండకాయ దొండకాయ
దొండకాయ ఇదిగో సితారా,
బెండకాయ బెండకాయ నువ్వే నా
బెండకాయ
అప్పుడు
గుండెకాయ.
గుండెకాయ.
ఉహు.
చెప్పేశారబ్బా. దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ.
బెండకాయ నువ్వే నా గుండెకాయ.
అవ్వా,
నేనేం చెప్పాను వినపడిందా? దొండకాయ బెండకాయ కాదు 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 కాదు, దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ.
బెండకాయ నువ్వే నా గుండెకాయ.
ఏమన్నా
దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ.
దొండకాయ బెండకాయ నువ్వే నా గుండెకాయ.
తిక్కదానే. దొండకాయ బెండకాయ
దొండకాయ బెండకాయ నువ్వు
బెండకాయ
నువ్వు
నా.
నువ్వే నా మా నాన్న కాదు, నువ్వే
నువ్వు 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 నా గుండెకాయ. ఇప్పుడు వెలిగింది
ఏది నువ్వే?
అమ్మ గుండెకాయ.
ఎవరు గుడికాయ?
నా గుండెకాయ. మీ నాన్న అదే చదువుతున్నా నేను రాక్షసి.
నా
కానీ
కూర అయితే ఉడకతా ఉందండి. ఉడకతుంటే కరివేపాకు వేయాలి కదా అని చెప్పానని కరివేపాకు గుర్తొచ్చింది. మా ఫ్రెండ్స్ అయితే ఇచ్చారు కదా, చిన్న చిన్న ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళు పాపం ఇచ్చింది నాకు మొక్క నాటడానికి పనికి రాలేదన్నమాట. అందువల్ల కూరలాగా అయితే వాడాను. వాళ్ళు ఇచ్చిన దాన్ని వేస్ట్ చేయకుండా ఇది ఫ్రిడ్జ్లో పెడతాను. ఈ చెట్టు ఏదైతే ఉందో దీనికి ఏరు ఉంది కాబట్టి దీన్ని నేను మన సాస్ గార్డెన్లో అయితే ఇప్పుడు పాతి పెడతాను అనమాట. దాని సీదా గార్డెన్లోకి వెళ్దాంరా. కుక్కలు తవ్వేసేసినాయి కదా దీన్ని.
చల్లగా ఉంది మూల.
ఇప్పుడు ఇది పెట్టినా కూడా తాగితే ఇబ్బంది పడాలి.
అది పెడితే అది కూడా పీకేస్తాయి.
ఇది చల్లగా ఉంటుందేమో, కుక్కలు అయితే తవ్వేసేసినాయండి, గోయి చేసేసినాయి. ఏసయ్య తండ్రి ప్రభువా, ఈ మొక్కకు ప్రాణం పోయాయమ్మ, నేను కరేపాకు కోసం అల్లాడిపోతున్నాను నేను.
ఎక్కడ పడట్లేదు. నాన్న, ఇది ఇది ఎక్కడిది? ఇది
మొక్క కనబడుతున్నానా? మొక్క నాటడం గొప్ప కాదు, దాన్ని బ్రతికించడం గొప్ప. అర్థమైందనిసి నేను పెట్టి వెళ్ళిపోతున్నా కాదు, నేను పనికి వెళ్తున్నా కాబట్టి దాన్ని బతికించే బాధ్యత నీకే అప్పచెబుతున్నా, సరేనా? దానికి నీళ్లు పోయి ఉదయం సాయంత్రం, సరేనా?
సరే.
నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను జాగ్రత్త చేస్తాను, లేనప్పుడు నీకే అప్పచెప్పా గార్డెన్ని. మొక్క పెట్టిన తర్వాత కాసిన నీళ్లు పోయాలి కదండి.
కొలుక్కొచ్చినట్టుంది ఇయాల పని. ఒక కొలుక్కొచ్చినట్టుంది.
అంటే
మన కొంచెమే ఇది,
చివరికొచ్చినట్టుంది అంటున్నా. మరి ఒక రోజు చిలో చివరిది ఇదే కదా ఇంకా.
వచ్చింది. అవును.
మన కొంచెమే.
హ్మ్.
అయితే పొద్దుట అన్నం మిగిలిపోయిందండి, వీళ్ళ ముగ్గురు వాటికి వండాను, నాకు అన్నం సరిపోద్ది. కొంచెం అన్నమేమో మజ్జిగలో వేసాను అనమాట. కూరతో ఒక ముద్ద తిని కడుపులో చల్లగా ఉంటుంది మజ్జిగ పోవు ముద్ద తింటే. అలాగే బెండకాయ ఫ్రై,
నేనే చేయమన్నా.
పొద్దున కూరలోకి చేసిన పచ్చడి, దోసకాయ పచ్చడి కనపడిందండి ఇలా పచ్చడి.
పచ్చడి
పడుతుంది.
ఏం పడుతుంది? అని పడుతుంది. నువ్వు ఓడుతుంది నాన్నకే పచ్చడి చేస్తుండ్రు.
నోరు ఊరుతుందా?
హుహు. అబ్బా!
మా పెరుగు చారు చేస్తావా?
అమ్మాయి అసలు ఎన్ని బాధ్యతలో తెలుసా? అక్కడికెళ్ళి అంత పని చేసి, అంతమందిని హ్యాండిల్ చేసి,
కాలింది,
ఎన్నింటికి తిరగాలో తెలుసా?
ఆ!
తిరగాలి.
ఇంటింటికి తిరిగి అడుక్కుని ఆధార్ కార్డులు, జాబ్ కార్డులు రాసుకుని, అక్కడి నుంచి మళ్ళీ నడిసొచ్చి, ఇక్కడి నుంచి
నాకేమా
కాలుతుందండి అమ్మా,
నడిసెళ్ళి, వచ్చి అన్నాలు, కూరలు, పచ్చళ్ళు, మజ్జిగన్నాలు తయారు చేసి, మళ్ళీ ఇప్పుడు మీకు వడ్డించి తిని పడుకుంటే ఆడదే ఆధారం పాటేసుకోవాలి.
వెళ్ళిద్ది.
అంతేనా? మామూలు వ్యవస్థ కాదు. హ్మ్.
కాలుతుంది. ఇది కలిపితే అదండి సంగతి. పొద్దున్న నుంచి మొదలుకుంటే సాయంత్రానికి, అంటే మధ్య మధ్యలో చేసే పని అయితే చూపించడం కుదరలేదులేండి, అందువల్ల చూపించలేదు. ఈ రోజుకైతే ఈ బెండకాయ కూరతో అయితే ఇలా సరిపెట్టుకుంటున్నామండి. అంటే అన్నీ వండలే, కాకపోతే వండిందంటే ఏదన్నా ఉందంటే బెండకాయ కూర కాబట్టి బెండకాయ అయితే ముగించేసేస్తున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
బాయ్.